హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఏం చేయబోతున్నానంటే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేయబోతున్నానండి. చూడండి, అదైతే ఎలా చేస్తానో చూడండి. నాకు వచ్చిన విధంగా నేను నేర్చుకున్న వంటలు అయితే చేస్తున్నానండి. చూడండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోతామండి. ఇదిగోండి, ఈరోజైతే నేనైతే ఏం వండబోతున్నానంటే చిక్కుడుకాయ టమాటా అయితే వండబోతున్నానండి. ఇదిగోండి, కావాల్సిన అయితే చిక్కుడుకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే వండుతున్నానండి. ఇదిగోండి, నూనె అయితే వేడైపోయింది. మూత అయితే పెట్టుకున్నాను. టమాటాలు కూడా వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా మగ్గిపోయినాయి. చిక్కుడుకాయలు కూడా వేసేసుకుంటున్నాను.
చిక్కుడుకాయలు కూడా మగ్గాక ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటానండి. ఇదిగోండి, చిక్కుడుకాయలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. ముందైతే పసుపు వేసుకుంటున్నానండి. ఇందాక ఉల్లిపాయలు మగ్గేటప్పుడు కొంచెం వేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఇంకో కొంచెం వేసుకుంటున్నాను సాల్ట్. కారం అయితే 2 స్పూన్లు వేసుకున్నానండి. నేను ఇంకా నేనే వీడియో తీసుకుంటాం వల్ల ఒక చేత్తో వీడియో తీసుకుంటాం, ఒక చేత్తో అయితే వంట చేస్తాం కదండి. ఉప్పు కారం అయితే వేసేసాను. ఇదిగోండి, వాటర్ అయితే పోసుకుంటున్నాను. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, కూర అయితే రెడీ అయిపోయింది. మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇదిగోండి, చిక్కుడుకాయ ఇగురు కూర అయితే రెడీ అయిపోయింది.